ఇదే విషయం మీద పూర్తిగా దేశం మొత్తం పొలిటికల్ సర్కిల్స్ లో ఇంట్రెస్ట్ గా చూపించే మీద డిస్కషన్ జరుగుతుంది సో ఈ రోజు రానే వచ్చింది ఎలక్షన్స్ జరిగిపోయినాయి సో కేకే సర్వేస్ ఒక్కొక్కటి దానికి ముందు వెళ్లే ముందు ఎవ్రీ డిస్ట్రిక్ట్ విల్ డిస్కస్ అండ్ విల్ గోలి సో వి ఆర్ గోయింగ్ టు సీ ఈచ్ అండ్ డిస్ట్రిక్ట్ డీటెయిల్ వే మనం ప్రతి ఒక్క జిల్లా చూసుకుందామండి మొత్తం ఢిల్లీలో केवल 9 जिले मात्र में ఉన్నాయి ఈచ్ అండ్ ఎవరీ జిల్లా ఈచ్ అండ్ ఎవరీ సీట్ డిటైల్ గా వెరిఫై చేద్దాం దానంతరత వి ఆర్ గోయింగ్ టు కమ్ విత్ ద ఫైనల్ నంబర్ ఫ్రమ్ ది కేకే సర్వేస్ అండ్ స్ట్రాటజీస్ ఫైనల్ నంబర్ ఫర్ ది రిలీట్ సో గోయింగ్ ఫార్వర్డ్ ఫ్రమ్ సెంట్రల్ సెంట్రల్ దే ఆర్ హావయింగ్ టోటల్ 7 సీట్స్ ఓవర్ హియర్ అవుట్ ఆఫ్ 7 సిక్స్ సీట్స్ ఆర్ విన్నింగ్ బై ఆమ్ ఆద్మీ పార్టీ క్రిస్టల్ క్లియర్ హియర్ బిజెపి ఇస్ విన్నింగ్ ఓన్లీ 1 సీట్ దే ఆర్ నో టైట్ ఫైట్స్ ఆర్ టఫ్ ఫైట్స్ ఇన్ సెంట్రల్ డిస్ట్రిక్ట్ నెక్స్ట్ ఈస్ట్ డిస్ట్రిక్ట్ మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయండి అవుట్ ఆఫ్ సెవెన్ फोर सीट्स आर विनिंग बाय आम आदमी पार्टी एंड वन सीट इज विनिंग बाय बीजेपी ये टू सीट्स आर वेरी वेरी टाइट फाइट टाइट फाइट वे मीन इट मे बी आम आदमी टाइट फाइट और बीजेपी टाइट फाइट आई एम गोइंग टू एक्सप्लेन इन डिटेल वे व्हाट आर द टाइट फाइट्स मी प्रति ओक्ति क्षणंगा क्लिष्टल क्लियर गा ये टाइट फाइट एक्सप्लेन చేస్తాను बट ई टाइट फाइट అంటే మొత్తం మీద టైట్ ఫైట్ అని చెప్తున్నాం ఫైనల్ గా ఏ టైట్ లని మీకు డిటైల్ గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను तो नॉर्थ लोग कुछ ऐसा कि टोटल देर आर एट सीट्स पूरा आठ सीट्स में आठ सीट्स में चार सीट्स

పూర్తిగా 8 మీకు సీట్స్ కనబడుతున్నాయి టోటల్లీ 8 సీట్స్ లో 5 సీట్స్ ఆమ aadmi పార్టీ ఇక్కడ గెలిచేదానికి క్రిస్టల్ క్లియర్ గా కాన్ఫిడెంట్ గా చెప్పగలం అరే మనకు బీజేపీ వచ్చేసరికి కేవలం ఇక్కడ 3 సీట్స్ టోటల్ 3 సీట్స్ బీజేపీ जीतेगा ఛాన్సెస్ ఏ ఇదర్ టైట్ సీట్స్ kuch bhi nahi if we come to south total 8 seats a south district me 5 seats जीतेगा आम आदमी पार्टी बिल्कुल 100% ये 5 सीट जीतेगा इनके पास चांसेस हैं इसमें టోటల్ ఎయిట్ సీట్స్ లో మీకు త్రీ సీట్స్ కన్ఫామ్ గా ఈ త్రీ సీట్స్ కన్ఫామ్ గా మీకు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకునే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది అలాగే మీకు బీజేపీకి వస్తే మటుకు ఇక్కడ మూడు అంటే లాస్ట్ టైం మూడు గెలుచుకుంది దిస్ టైమ్ ఆల్సో త్రీ సేమ్ త్రీ సీట్స్ they are are going to to win from from the the BJP BJP and two, there are very very tight from the both Aam Aam Aadmi Aadmi Party Party coming back west जीतने तो का चांसेस है जीतने का चांसेस है और कुल मिला के वन सीट टाइट फाइट है इसमें पूरा वेस्ट में अच्छा पूरा मिला के पूरा జోడ్ అంత క్లోజ్ టైట్ ఫైట్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత మరి టోటల్ గా ఏమొస్తుంది అంటే అవుట్ ఆఫ్ సెవెంటీ ఇప్పుడు దాకా వచ్చిన మీకు క్రిస్టల్ క్లియర్ గా ఎలా ఉందని గోయింగ్ ఫర్వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను బట్ అవుట్ ఆఫ్ సెవెంటీ థర్టీ నైన్ సీట్స్ ఆర్ ఆమ్ ఆద్మీ పార్టీ కన్ఫర్మ్ సీట్స్ దీస్ ఆర్ ది థర్టీ నైన్ సీట్స్ విచ్ ఆర్ గోయింగ్ టు విన్ బై ఆమ్ ఆద్మీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ దీస్ సీట్స్ ఆర్ గోయింగ్ టు విన్ బై ఆమ్ ఆద్మీ పార్టీ And 22 ఆర్ are these seats are 100% ఆర్ winning బై बीजेपी बहुत मेहनत किया बहुत कोशिश किया बीजेपी ने बहुत आगे बढ़ाया आठ सीट से सीट ट्वेंटी पार्टी परसेंटेज वाइज लिटिल बिट कम ट्वेंटी टू सीट वेरी कंफर्मली बट देर आर रिमेनिंग नाइन सीट दीज आर दीट वेरी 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 टफ फाइट from the Aam Aadmi perspective, few seats are there. From the BJP perspective, few, few seats are there. It means out of this nine, six seats are uh, we calculated that this is Aam Aadmi party tight fit. That means Aam Aadmi uh, party third आगे है, but BJP अच्छा tight fit दे रही है इसमें. So these are the six seats. And if you come to BJP. Three seats are favoring to BJP, but Aam Aadmi Party be with a tight fight there. So these are the total three seats from the BJP.

और मंगोलपुरी बीजेपी कईवसर मिगता सीट रिजर्व सीट आम आदमी पार्टी कई आस्कार और एक में किया, देश में, हर एक पार्टी अगर जीत रहे तो उनका जो भी लीडर्स है टॉप लीडर्स है उनका जीतने का चान्से हंड्रेड पर्सेंट ఇంకో విషయం అబ్జర్వ్ చేసిందంటే ఎక్కడ పొలిటికల్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ బాగా గెలిచే అవకాశం ఉంటే దాంట్లో ఉన్న టాప్ ప్లేడర్స్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అరవింద్ కేజ్రీవాల్ జీ అవర్ జన్పుర సీట్ సిసోడియాజీ కల్కాజీ సీట్ అతీష్ జీ కరెంట్ సీట్ సీఎం దీస్ త్రీ సీట్స్ గోయింగ్ టఫ్ బ

వాళ్ళ కంచెం ముందుకు జరిగి ఎవరైతే ఓటర్స్ వేస్తున్నారో ముందుకు ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఓడిపోయేదానికి అవకాశం ఉంది మోర్ అప్పుడు చివరికి కేకే సర్వీస్ నుంచి ఫైనల్ నెంబర్ కూడా చెప్పాలి ఎందుకంటే హమారా పరంపర మమరా జోబీ నంబర్ నెంబర్ ఓన్లీ Uh, plus 5, minus 5, minus 15, plus 15, like that. We never did in any any surveys because a common man can do that one. It can uh, it can say anything. But as a survey company who did everything closely, all the directions, they cannot do uh, plus or minus in the uh, ratio wise. So we started a uh, new trend from Andhra Politics by saying a single number. So by concluding all the tight fights, where it will go, it will go, all those things. KK surveys, final number from the Delhi is. నిజాయితీతో మనం చేయాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మేము మా టీం అంతా నమ్మి ప్రతి కోణంలో ప్రతి విశ్లేషణలో అంటే తరగతి ప్రజలు కావచ్చు ఎలా వేస్తున్నారు లేదా వర్కర్స్ లేబర్ ఎలా వేస్తున్నారు లేకపోతే ధనికులు ఎలా వస్తున్నారు ట్యాక్స్ కడుతున్న వాళ్ళు ఎలా వేస్తున్నారు ఎలా వేస్తున్నారు మహిళలు ఎలా వేలా పూర్ కులాకే హమ్ జోబీ నెంబర్స్ బోల్ ఓ హరేక్ తరఫ్ సేఖే డేటాస్ వీఆర్ గోయింగ్ టు కంటిన్యూ దిస్ కేకే సర్వీస్ అండ్ స్ట్రాటజీస్ వాట్ ఎవర్ సర్వీస్ గోయింగ్ టు ఇండిపెండెంట్లీ ఆర్ విఆర్ గోయింగ్ టు స్ట్రాటజికల్ సపోర్ట్ ఫర్ ఎనీ పొలిటికల్ పార్టీ సో వీ ప్రామిస్ వీఆర్ గోయింగ్ టు డూ దిస్ జెన్యున్లీ అండ్ వీ ప్రామిస్ వి కంటిన్యూ ద సేమ్ హోప్ మీ సపోర్ట్ మాకుంటుందని మీ ఆశీర్వాదాలు మీ మా మీద ఉంచుకున్న నమ్మకాన్ని మేము పోగొట్టుకోకుండా ఇప్పటికీ ఎలాగే నిలబెట్టుకుంటామని కోరుకుంటూ సైన్యంగా మీకేట్లీ